హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే పార్లమెంట్ అలాగే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన ఎన్నికల షెడ్యూల్ అనేది ఏ తేదీన విడుదల చేస్తారు అనే దానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రాగా ఇరవై ఒక్క రోజుల ముందుగానే ఈ యొక్క ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం కనుక చూసుకున్నట్లయితే పార్లమెంట్ అలాగే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఒకేసారి నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం సిద్ధమవుతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదో తేదీన ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసే దిశగా ఎలక్షన్ కమిషనర్ ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ముహూర్తం కూడా ఖరారు చేసినట్లు సమాచారం అయితే రాగా గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలకు సంబంధించి మార్చి మూడో తేదీన ఎన్నికల షెడ్యూల్ అయితే గతంలో విడుదల చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఇరవై రోజుల ముందుగానే షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. గత సంవత్సరంతో పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం ఇరవై రోజుల ముందుగానే ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయబోతున్నట్లు తప్పనిసరిగా అందరూ జాగ్రత్త వహించాలని కూడా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి తాజాగా ఇచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి పదో తేదీన మాత్రం ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయబోతున్నట్లు, మార్చి నెల చివరాఖరులో దీనికి సంబంధించి ఎలక్షన్ ఉండేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ఇప్పటికే ముఖ్యమంత్రి గారు కూడా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఫిబ్రవరి పదిహేనో తేదీ లోపల అన్ని ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏదైతే విడుదల చేయాలో అన్ని ప్రభుత్వ పథకాలు విడుదల చేయాలని, ఎన్నికల షెడ్యూల్ కనుక విడుదల చేసిన తర్వాత ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయలేం కాబట్టి ఫిబ్రవరి నెల మొదటి వారం లోపల అన్ని ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయాలని కూడా తెలియజేయడం జరిగింది. జనవరి అలాగే ఫిబ్రవరి మార్చి నెలలో విడుదల చేయబోయే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్లన్నీ విడుదల చేయబోతున్నట్లు, అది అది కూడా జనవరి నెల చివరాఖరా లేదా ఫిబ్రవరి నెల మొదటి వారంలో అన్ని ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ విడుదల చేసే విధంగా ఏపీ ప్రభుత్వం కసరత్తు అయితే చేపడుతోంది. ఫిబ్రవరి నెల మొదటి వారంలో మాత్రం తప్పనిసరిగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి అత్యధిక మొత్తంలో పేమెంట్ అనేది లబ్ధిదారులకు వచ్చేదానికి అవకాశం అనేది ఉంది.